ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు బరిలోకి దిగే భారత జట్టులో ఇప్పుడు ఊహించని మార్పులు చేయబోతున్నాము అంటూ రోహిత్ శర్మ ఈరోజు మ్యాచ్ జరిగే ముందు సంచలనమైన కామెంట్స్ చేశాడు. అసలు రోహిత్ శర్మ ఘాటుగా కూడా స్పందించాడు. విమర్శలపై టీమిండియా ఏ రకంగా ఆ, గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుందో వివరించాడు. జట్టులో అసలు జట్టులో ఉన్నది ఇద్దరు స్పిన్నర్లు మాత్రమేనని, మరో ముగ్గురు ఆన్ ఆల్రౌండర్లని స్పష్టం చేశాడు. బ్యాటింగ్ డెప్త్ కోసమే వారిని ఎంపిక చేశామని స్పష్టత ఇచ్చాడు. అసలు ఏం చెప్పాడనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. జట్టులో ఉన్నది ఇద్దరు స్పిన్నర్లు, మరొక ముగ్గురు ఆల్రౌండర్లు. వారిని నేను ఐదుగురు స్పిన్నర్గా వారిని నేను ఐదుగురు స్పిన్నర్లుగా చూడటం లేదు. ముగ్గురు ఆల్రౌండర్లు బంతితో పాటు బ్యాట్తో కూడా రాణిస్తారు. మిగతా జట్టు ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్లు బరిలోకి దిగుతున్నాయి. కానీ మీరు వారిని ఆరుగురు పేసర్లతో ఎందుకు ఆడుతున్నారని అడగటం లేదెందుకు? మేము మా బలాలపైన ఫోకస్ పెడుతుంటే మీకొచ్చిన బాధ ఏంటో నాకు అర్థం కావటం లేదు. అందుకు తగ్గట్టుగా నేను జట్టును నిర్మించుకున్నాం. అక్షర్, వాషింగ్టన్ సుందర్ మా జట్టుకు విభిన్నమైన డైమెన్షన్స్ అందిస్తారు. వారితో మా బ్యాటింగ్ డెప్త్ పెరుగుతుంది. అందుకే మేము బౌలింగ్తో పాటు బ్యాటింగ్ చేసే నైపుణ్యం కలిగిన ఆటగాళ్ళని ఎంచుకున్నాము. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడమే మా లక్ష్యం. అయితే దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంది. ప్రతి ఐసీసీ టోర్నీ మాకు ముఖ్యమైనదే. టైటిల్ గెలిచేందుకు ఇక్కడికి వచ్చాం. ప్రస్తుతం మా ఫోకస్ అంతా బంగ్లాదేశ్తో మ్యాచ్ పై ఉంది. ఈ టోర్నీని విజయంతో ప్రారంభించాలనుకున్నాం. మా పైన ఎటువంటి ఒత్తిడి లేదు. జట్టులో ప్రతి ఆటగాడికి వారి తను ఆడుతున్న బాధ్యత పైన స్పష్టత ఉంది. గతంలో భారత్ తరఫున ఎలా ఆడామో ఈ టోర్నీలో అంతకన్నా గొప్పగా ఆడాలని ప్లాన్ చేస్తున్నాం. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో మా కుర్రాళ్ళు గర్ గర్వంగా గొప్పగా రాణించారు. పిచ్ కండిషన్స్ను వీలైనంత త్వరగా అంచనా వేయడమే మా ముందు ఉన్న ప్రధాన లక్ష్యం. బంగ్లాదేశ్ను మేము ఏ రకంగానూ తేలిగ్గా తీసుకోవట్లేదని పేర్కొన్నాడు.